ఒక two days back twelfth July twenty twenty ఫోర్న మన భారత ప్రధాని నరేంద్ర మోడీ ఒక ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ చేశారు. అదేంటంటే ఇక నుంచి ఎవ్రీ ఇయర్ ట్వంటీ ఫిఫ్త్ జూన్న మన భారత ప్రభుత్వం Samvidhan Hatya Diwas లేదా రాజ్యాంగ హత్యా దినాన్ని పాటిస్తుంది అని చెప్పి. సో ఏంటి ట్వంటీ ఫిఫ్త్ జూన్ ఇంపార్టెన్స్ అంటే, ఇదే రోజు అంటే ట్వంటీ ఫిఫ్త్ జూన్న నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో అప్పటి ఇందిరాగాంధీ గవర్నమెంట్ ఎమర్జెన్సీని విధించింది, అంటే అత్యవసర పరిస్థితిని విధించింది. అసలు ఈ అత్యవసర పరిస్థితి గురించి మన రాజ్యాంగంలో ఏ భాగం చెప్తుందంటే రాజ్యాంగంలో పద్దెనిమిదో భాగం చెప్తుంది. సో భారత రాజ్యాంగంలోని పద్దెనిమిదో భాగంలో ఉన్న ఆర్టికల్స్ త్రీ ఫిఫ్టీ టూ నుంచి త్రీ సిక్స్టీ వరకు కూడా ఈ ఎమర్జెన్సీ ప్రొవిజన్స్ లేదా అత్యవసర అధికారాల గురించి చెప్తాయి. వీటిలో ముఖ్యమైన ఆర్టికల్స్ ఏంటంటే ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూ ఒకటి, ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ ఒకటి, ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఒకటి. Okay, so competitive exam point of వ్యూలో కూడా చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్స్, కొంచెం జాగ్రత్తగా చూడండి. సో పద్దెనిమిదో భాగంలో ఉన్న ఎమర్జెన్సీ ప్రొవిజన్స్కి సంబంధించిన ముఖ్యమైన ఆర్టికల్స్ ఏంటంటే article three fifty two, article three fifty six, article three sixty. వీటిలో are article three sixty మనకి దేని గురించి చెప్తుందంటే ఆర్థిక అత్యవసర పరిస్థితి గురించి చెప్తుంది. సో పేరుని బట్టి మనం దీని గురించి కొంచెం గెస్ చేయొచ్చు. అంటే భారతదేశానికి ఆర్థిక పరంగా ఏమన్నా ప్రాబ్లం ఎదురైనప్పుడు, అంటే ఆర్థిక సుస్థిరతకి భంగం కలిగినప్పుడు, లేదంటే ఆర్థికంగా దివాళా తీసే పరిస్థితి ఎదురైనప్పుడు ఈ ఆర్టికల్ త్రీ సిక్స్టీని ఇంపోజ్ చేయొచ్చు. కానీ ఇప్పటి వరకు దేవుడి దయ వల్ల మన భారతదేశానికి ఆర్థికంగా దివాళా తీసే అంత సిచ్యువేషన్ ఎదురు కాలేదు కాబట్టి ఈ ఆర్టికల్ త్రీ సిక్స్టీని ఇప్పటి వరకు మన భారతదేశంలో ఇంపోజ్ చేయలేదు, అంటే ఈ ఆర్థిక అత్యవసర పరిస్థితిని ప్రకటించలేదు. ఓకే, సో దీన్ని స్ట్రైక్ ఆఫ్ చేసేయచ్చు. ఓకే, మళ్ళీ చెప్తున్నాను, ఆర్టికల్ త్రీ సిక్స్టీ అనేది దేనికి సంబంధించిందంటే ఆర్థిక అత్యవసర పరిస్థితికి సంబంధించింది. ఓకే, సో దీని గురించి క్లారిటీ వచ్చింది కదా. నెక్స్ట్ వచ్చేసి ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్. ఈ ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ దేనికి సంబంధించిందంటే రాష్ట్రాల్లో అత్యవసర పరిస్థితిని విధించడానికి సంబంధించిన ఆర్టికల్ అనమాట ఇది ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్. దీన్ని రాజ్యాంగ అత్యవసర పరిస్థితి అంటాము, సింపుల్గా రాష్ట్రపతి పాలన అని కూడా అనొచ్చు. సో సింపుల్గా చెప్పాలంటే ఏదైనా ఒక రాష్ట్రంలో పరిస్థితి చేయి దాటిపోతుందని చెప్పి మనం గవర్నమెంట్ భావించినప్పుడు, అంటే ఒక రాష్ట్రంలో రాజ్యాంగ యంత్రాంగం విఫలమైందని చెప్పి గవర్నమెంట్ భావించినప్పుడు ఈ ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ని ఇంపోజ్ చేస్తారు. సో ఆబ్వియస్లీ ఇక్కడ ఈ పరిపాలన అంతా కూడా ఎవరి చేతిలోకి వెళ్ళిపోతుందంటే రాష్ట్రాల కంట్రోల్ నుంచి రాష్ట్రపతి కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది. అందుకే దీన్ని రాష్ట్రపతి పాలన అంటాం. సో పరిపాలనా పరంగా రాష్ట్ర యంత్రాంగం విఫలమవడం అంటే మీనింగ్ ఏంటంటే ఈ స్టేట్ గవర్నమెంట్ సరిగ్గా పనిచేయకపోవడం, లేదంటే అసలు ప్రభుత్వం ఏర్పడకపోవడం, లేదంటే ప్రభుత్వం మాట మాటికి పడిపోతూ ఉండడం.
లేదంటే శాంతి భద్రతల పరంగా ఏమైనా సమస్యలు ఉండడం, ఇవన్నీ కాదనుకుంటే కేంద్రం యొక్క ఆదేశాలని రాష్ట్ర ప్రభుత్వాలు పాటించకపోవడం. సో ఇటువంటి రీజన్స్ తోటి ఏదైనా ఒక రాష్ట్రంలో పరిస్థితి చేదాటిపోతున్నప్పుడు ఆ కంట్రోల్ అంతా కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకుని రాష్ట్రపతికి అప్పగిస్తుంది. దీన్నే రాష్ట్ర రాష్ట్రపతి పాలన అంటాం మనం. సో దీన్ని మన ఇండియన్ గవర్నమెంట్ ఇప్పటికి చాలాసార్లు యూజ్ చేసింది. అరౌండ్ ఒక వన్ థర్టీ ఫోర్ టైమ్స్ ఇప్పటి వరకు ఈ రాష్ట్రపతి పాలనని వివిధ రాష్ట్రాల్లో విధించడం జరిగింది. సో ఇప్పటిదాకా మనం చెప్పుకున్న ఎమర్జెన్సీ ప్రొవిజన్స్ టూ టైప్స్ చెప్పుకున్నాం. ఫస్ట్ ఏంటి, ఆర్థిక అత్యవసర పరిస్థితి ఇప్పటిదాకా ఒక్కసారి కూడా విధించలేదు. సెకండ్ది వచ్చేసి రాష్ట్రపతి పాలన లేదంటే రాజ్యాంగ అత్యవసర పరిస్థితి, దీన్ని ఇప్పటి వరకు నూట ముప్పై నాలుగు సార్లు వివిధ రాష్ట్రాల మీద ఇంపోజ్ చేయడం జరిగింది. సో ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో కూడా దీన్ని సెవరల్ టైమ్స్ ఇంపోజ్ చేయడం జరిగింది. సో ఇనీషియల్గా ఎప్పుడంటే తెలంగాణ తోటి జాయిన్ కాకముందు, అంటే కర్నూలు రాజధానిగా ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు, సారీ ఆంధ్ర రాష్ట్రం ఉన్నప్పుడు ఒకసారి ఇంపోజ్ చేశారు. తర్వాత తెలంగాణతోటి కలిసిన తర్వాత టూ టైమ్స్, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత టూ టైమ్స్. సో టోటల్గా ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడు సార్లు ఈ రాజ్యాంగ అత్యవసర పరిస్థితి లేదంటే రాష్ట్రపతి పాలనని ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే కొత్తగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణలో ఒక్కసారి కూడా దీన్ని ఇంపోజ్ చేయలేదు. ఓకే, సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ సారీ రాజ్యాంగ అత్యవసర పరిస్థితిని ఎన్నిసార్లు ప్రకటించారు అంటే త్రీ టైమ్స్ అని చెప్పాలి. తెలంగాణలో ఎన్నిసార్లు ప్రకటించారు అంటే ఇప్పటిదాకా ఒక్కసారి కూడా ప్రకటించలేదు, జీరో టైమ్స్. ఓకే, సో ఈ రెండు అయిపోయాయి కదా. ఇంకా ఇంకొకటి ఏంటంటే article three fifty two. So ఫస్ట్దేమో article three sixty ఏమో ఆర్థికపరమైన సంబంధించి, నెక్స్ట్ సెకండ్ది వచ్చేసి రాష్ట్రాలకు సంబంధించి. Next article three fifty two దేనికి సంబంధించి అంటే ఆబ్వియస్లీ దేశానికి సంబంధించి. సింపుల్గా చెప్పాలంటే జాతీయ అత్యవసర పరిస్థితి అంటాం. సో ఈ జాతీయ అత్యవసర పరిస్థితి విధించడానికి కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఏం కండిషన్ అంటే అది ఏమైనా డిస్టర్బెన్సెస్ ఎదురైనప్పుడు లేదంటే కల్లోల పరిస్థితులు ఎదురైనప్పుడు ఈ జాతీయ అత్యవసర పరిస్థితిని విధించవచ్చు. ఈ కల్లోల పరిస్థితులు ఎన్ని రకాలుగా ఉంటాయంటే టూ టైప్స్గా డివైడ్ చేయొచ్చు దీన్ని. ఎక్స్టర్నల్ డిస్టర్బెన్సెస్ ఒకటి, ఇంటర్నల్ డిస్టర్బెన్సెస్. ఎక్స్టర్నల్ డిస్టర్బెన్సెస్ అంటే బహిర్గత లేదా బాహ్య కల్లోల పరిస్థితులు, ఇంటర్నల్ డిస్టర్బెన్సెస్ అంటే అంతర్గత కల్లోల పరిస్థితులు. సో దీన్ని మనం క్లియర్గానే అర్థం చేసుకోవచ్చు. బాహ్య కల్లోల పరిస్థితులు అంటే ఏం లేదు, బయట కంట్రీస్ తోటి మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, అంటే బయట కంట్రీస్ తోటి యుద్ధాలు వచ్చినప్పుడు, లేదంటే ఏరైనా ఏవైనా విదేశాలు మన దేశాన్ని దురాక్రమణ చేయడానికి ప్రయత్నించినప్పుడు ఎదురయ్యే కల్లోల పరిస్థితుల్ని మనం బాహ్య కల్లోల పరిస్థితులు లేదా ఎక్స్టర్నల్ డిస్టర్బెన్సెస్ అంటాం. నెక్స్ట్ ఇంటర్నల్ డిస్టర్బెన్సెస్ అంటే మన దేశంలోనే ఏమైనా గొడవలు, చిన్న చిన్న గొడవలు జరిగి అవి పెద్దగా పరిణమించి దేశ సార్వభౌమత్వానికి, లేదంటే మనకి కొన్ని కండిషన్స్ ఉన్నాయి కదా, మన రాజ్యాంగ ప్రవేశికలో చెప్పినట్టు మన భారతదేశం ఒక సార్వభౌమ సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యం అని. సో ఈ కండిషన్స్కి ఏమన్నా భంగం కలిగించే సిచ్యువేషన్ ఎదురైనప్పుడు సో ఇటువంటి సిచ్యువేషన్స్లో ఈ ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూని ఇంపోజ్ చేయొచ్చు.
సో ఇక్కడ సింపుల్గా గుర్తుపెట్టుకోండి, ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూ ఏమో జాతీయ అత్యవసర పరిస్థితికి సంబంధించి, ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ ఏమో రాష్ట్రాల అత్యవసర పరిస్థితికి సంబంధించి, ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఏమో ఆర్థిక అత్యవసర పరిస్థితికి సంబంధించి. సో ఈ రెండింటి గురించి మనం డిస్కస్ చేసుకున్నాము. ఇంకా మెయిన్ వచ్చేసి article three fifty two. So ఇప్పటిదాకా మన దేశంలో ఈ జాతీయ అత్యవసర పరిస్థితిని అంటే ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూ ఆధారంగా అత్యవసర పరిస్థితిని ఎన్నిసార్లు ప్రకటించారంటే త్రీ టైమ్స్ ప్రకటించడం జరిగింది. ఫస్ట్ టైం ఏమో నైన్టీన్ సిక్స్టీ టూలో, సెకండ్ టైం నైన్టీన్ సెవెంటీ వన్లో, థర్డ్ టైం నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో. ఇక్కడ మనకి డేట్స్ కూడా ఇంపార్టెంట్. ఫస్ట్ టైం ఎప్పుడు twenty six October nineteen sixty two, second time ఏమో third December nineteen seventy one, third time ఏమో twenty fifth June nineteen seventy five. So ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే, మనం ఈ రాజ్యాంగ హత్యా దినంగా జరుపుకుంటుంది ఎప్పుడు? Twenty fifth June. దీన్ని ఎప్పుడు ప్రకటించారంటే నైన్టీన్ సెవెంటీ ఫైవ్ అని చెప్పుకున్నాం. ఈ ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూ ద్వారా ఇప్పటిదాకా జాతీయ అత్యవసర పరిస్థితిని ఎన్నిసార్లు ప్రకటించారంటే త్రీ టైమ్స్ అని చెప్పుకున్నాం. ఫస్ట్ టైం ఏమో nineteen sixty two twenty six October, second time ఏమో third December nineteen seventy one, third time ఏమో twenty fifth June nineteen seventy five. So ఇద్దరు మనం ఈ రాజ్యాంగ హత్యా దినాన్ని జరుపుకోవాలంటే ఈ ఫస్ట్ టైం ఇంపోజ్ చేసిన ట్వంటీ సిక్స్ అక్టోబర్ జరుపుకోవాలి, లేదంటే సెకండ్ టైం ఇంపోజ్ చేసిన థర్డ్ డిసెంబర్ జరుపుకోవాలి. ఈ రెండు వదిలేసి ట్వంటీ ఫిఫ్త్ జూన్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాం? ఇది first question. Next second question ఏంటంటే, లాస్ట్ టైం మన దేశంలో జాతీయ అత్యవసర పరిస్థితిని విధించింది నైన్టీన్ సెవెంటీ ఫైవ్ అని చెప్పుకున్నాం. సో ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్ అంటే ఫిఫ్టీ ఇయర్స్ అయింది ఎగ్జాక్ట్గా. ఓకే, సో ఈ యాభై సంవత్సరాల్లోనూ మళ్ళీ మనం ఈ అత్యవసర పరిస్థితిని ఎందుకు విధించలేదు? ఇది నా సెకండ్ క్వశ్చన్. ఓకే, సో ఇప్పుడు మనం ఈ రెండు క్వశ్చన్స్కి ఆన్సర్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. సో మొట్టమొదటిసారిగా భారత్లో ఈ అత్యవసర పరిస్థితి, జాతీయ అత్యవసర పరిస్థితిని ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూ ఆధారంగా ఎప్పుడు విధించారంటే twenty six October nineteen sixty two. ఎందుకు విధించారంటే ఆ టైంలో చైనాతోటి మనకి వార్ నడుస్తుంది కాబట్టి, అంటే చైనా దురాక్రమణ చేసింది. Okay, so external disturbance. Next second time ఎప్పుడు ఇంపోజ్ చేశారంటే third December nineteen seventy one. So రెండోసారి ఎందుకు అత్యవసర పరిస్థితిని ప్రకటించారంటే ఇప్పుడు పాకిస్తాన్తో యుద్ధం నడుస్తుంది కాబట్టి. So again external disturbance. So చైనాతో యుద్ధం రావడం వల్ల నైన్టీన్ సిక్స్టీ టూలో జాతీయ అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. పాకిస్తాన్తో యుద్ధం రావడం వల్ల నైన్టీన్ సెవెంటీ వన్లో జాతీయ అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. మరి నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఏ దేశంతో యుద్ధం వల్ల ప్రకటించారు అంటే ఏ దేశంతోనూ కాదు. అంటే ఈ రెండు సార్లు కూడా ఎక్స్టర్నల్ డిస్టర్బెన్సెస్ వల్ల ఈ జాతీయ అత్యవసర పరిస్థితిని ప్రకటించడం జరిగింది. కానీ third time twenty fifth June nineteen seventy ఫైవ్లో ఎమర్జెన్సీకి ప్రకటించడానికి మన భారత ప్రభుత్వం చూపించిన రీజన్ ఏంటంటే ఇంటర్నల్ డిస్టర్బెన్సెస్, అంటే అంతర్గత కల్లోల పరిస్థితులు అని చెప్పి. సో ఆ కల్లోల పరిస్థితులు ఏంటో, ఎంత గొప్పవో ఒకసారి మనం చూద్దాం.
సో ఈ నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఈ జాతీయ అత్యవసర పరిస్థితి విధించే టైంకి మన భారత ప్రధానమంత్రి ఎవరంటే ఇందిరాగాంధీ, రాష్ట్రపతి ఎవరంటే ఫక్రుద్దీన్ అలీ అహ్మద్. సో మనందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెట్ ఏంటంటే యాక్చువల్లీ అత్యవసర పరిస్థితులు విధించాలంటే ఎవరి ఆదేశానుసారం విధిస్తారంటే రాష్ట్రపతి ఆదేశానుసారం విధిస్తారు. కాకపోతే మనకి వెనకాలండి చక్రం తిప్పే పర్సన్ ఎవరంటే ప్రధానమంత్రి. ఓకే, రాష్ట్రపతి కేవలం రబ్బర్ స్టాంప్గానే పరిగణించబడతాడు. ఇది open secret. Okay, so nineteen seventy ఫైవ్లో ఎవరు మన ప్రధానమంత్రి అంటే ఇందిరాగాంధీ అని చెప్పుకున్నాం కదా. సో ఇందిరాగాంధీ ఇనీషియల్గా ప్రధానమంత్రి అయిన టైంలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉండే. కాకపోతే నైన్టీన్ సెవెంటీస్ స్టార్టింగ్ స్టేజ్కి అంటే నైన్టీన్ సెవెంటీ వన్ ఆ టైంకి ఏమైందంటే ఇందిరాగాంధీ మొకటం లేని మహారాణిలా ఎదిగింది. సో ఆబ్వియస్లీ ఈ కాంగ్రెస్ పార్టీలోను నెక్స్ట్ బయట అపోనెంట్ అపోజిషన్ పార్టీస్లోను కూడా ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా కొన్ని రకాల ఆందోళనలు కూడా స్టార్ట్ అయ్యాయి. ఓకే, సో ఇండియాలో ఏ చిన్న ఇష్యూ జరిగినా సరే దాన్ని డైరెక్ట్గా ప్రధానమంత్రితో లింక్ పెట్టడం, ఒక గొడవ స్టార్ట్ చేయడం ఈ ప్రాసెస్లో ఉండేదన్నమాట. సో వీటిలో మనం ఫస్ట్ చెప్పుకోవాల్సింది ఏంటంటే గుజరాత్ అజిటేషన్, గుజరాత్ ఆందోళన అని చెప్పొచ్చు. యాక్చువల్లీ గొడవ స్టార్ట్ అయింది ఒక చిన్న కాలేజీ గొడవ కింద స్టార్ట్ అయింది ఇది. గుజరాత్లోని ఎల్డీ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అని చెప్పి ఒక కాలేజీ ఉంటుంది. ఆ కాలేజ్ స్టూడెంట్స్ గొడవ స్టార్ట్ చేశారు. దేనికోసం అంటే వాళ్ళ ట్యూషన్ ఫీజులు, క్యాంటీన్ ఫీజులు పెంచేశారు దారుణంగా అని చెప్పి వాళ్ళు ఒక అజిటేషన్ లేదా ఆందోళన స్టార్ట్ చేశారు. సో ఈ ఆందోళనకి లీడర్షిప్ వహించింది ఎవరంటే మొరార్జీ దేశాయ్. సో ఈ గొడవ చిన్నది కాస్త పెద్దదైంది. ఈ మొరార్జీ దేశాయ్ ఆమరణ నిరాహార దీక్ష చేసే వరకు వచ్చింది. సో స్టూడెంట్స్ ద్వారా స్టార్ట్ అయిన ఈ ప్రొటెస్ట్ పేరు ఏంటంటే నవనిర్మాణ ఉద్యమం అంటారు. సో ఇది ఇనీషియల్గా కాలేజ్ స్టూడెంట్స్ ద్వారా స్టార్ట్ అయింది. తర్వాత విద్యాశాఖ మంత్రికి వ్యతిరేకంగా టర్న్ తీసుకుంది. ఫైనల్గా ఏ స్టేజ్కి వచ్చిందంటే ఆ టైంలో గుజరాత్ ముఖ్యమంత్రి అయిన చిమన్ భాయ్ పటేల్ రాజీనామా చేశారు. ఓకే, సో గుజరాత్లో అన్రెస్ట్ స్టార్ట్ అయింది. సో ఆబ్వియస్లీ తర్వాత ఏమైందంటే గుజరాత్లో ప్రెసిడెంట్ రూల్ ఇంపోజ్ చేశారు. సో ప్రెసిడెంట్ రూల్ అంటే ఆర్టికల్ ఏం చెప్పుకున్నాం, three fifty six. Okay, so అక్కడికి గుజరాత్లో గొడవలు ఇలా జరుగుతున్నాయి. సో నెక్స్ట్ గుజరాత్లో సిచ్యువేషన్స్ చూసి బీహార్లో స్టూడెంట్స్ కూడా ప్రొటెస్ట్లు స్టార్ట్ చేశారు. సో బీహార్లో కూడా అజిటేషన్ స్టార్ట్ అయింది. బీహార్లో ఎవరంటే పాట్నా యూనివర్సిటీ స్టూడెంట్స్. సో వీళ్ళకి నాయకత్వం వహించింది ఎవరంటే జేపీ నారాయణ్, జయప్రకాష్ నారాయణ్. ఈ జయప్రకాష్ నారాయణ్ ఒక అడుగు ముందుకేసి ప్రధానమంత్రి రాజీనామా చేయాలని పట్టుబట్టు కూర్చున్నాడు. ఈ రెండు గొడవలు ఇలా ప్యారల్గా జరుగుతున్న టైంలోనే మన ఇండియన్ రైల్వేస్ వాళ్ళ కార్మికుల యొక్క డిమాండ్స్ నెరవేర్చాలని చెప్పి నేషనల్ వైడ్ స్ట్రైక్ చేశారు. సో నైన్టీన్ సెవెంటీస్ అంటే ఆ టైంలో మనకున్న ఏకైక transportation facility, India all India transportation facility ఏంటంటే ఇండియన్ రైల్వేసే. సో ఈ రైల్వేస్ స్ట్రైక్ అరౌండ్ ఒక త్రీ వీక్స్ కొనసాగింది. దీనివల్ల ఏంటంటే మొత్తం ఇండియా అంతా కూడా స్తంభించిపోయిందని చెప్పొచ్చు.
దీనికి సపోర్ట్ చేసిన పర్సన్ ఎవరంటే జార్జ్ ఫెర్నాండేజ్. సో ఇలా రైల్వేస్ దేశవ్యాప్తంగా స్ట్రైక్ చేస్తుంది. ఈ స్ట్రైక్ను కూడా ఇందిరాగాంధీ చాలా దారుణంగా నిర్బంధంగా అణిచివేయడం జరిగిందనమాట. అంటే ఈ స్టాఫ్ని వాళ్ళ క్వార్టర్స్లో బంధించేయడం, ఇంకా వీళ్ళ ఫ్యామిలీస్ క్వార్టర్స్ రైల్వే క్వార్టర్స్లో ఉంటారు కదా, వాళ్ళందరినీ బయటికి తరిమేయడం, సో ఇలాంటి పనులు చేసి ఈ రైల్వే స్ట్రైక్ను కూడా ఆపించేసింది. సో ఇలాంటి చిన్న చిన్న తలనొప్పులు ఎదుర్కొంటున్న ఇందిరాగాంధీకి పెద్ద దెబ్బ ఎప్పుడు తగిలిందంటే రాజ్ నారాయణ్ వెర్డిక్ట్ ద్వారా తగిలింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పార్లమెంట్ ఎలక్షన్స్లో ఇందిరాగాంధీ చేతిలో ఒక పర్సన్ ఓడిపోయాడు. రాయిబరేలీ నియోజకవర్గం నుంచి ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా పోటీ చేసి రాజనారాయణ అనే పర్సన్ ఓడిపోయాడు. ఈ రాజనారాయణ ఏం చేశాడంటే అలహాబాద్ హైకోర్టులో ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా ఒక కేసు వేశాడు. ఏమని కేసు వేశాడంటే ఈ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పార్లమెంట్ ఎలక్షన్స్లో పాల్గొనే టైంలోకి ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నారు. సో ఆవిడ ఏం చేశారంటే ఈ ప్రభుత్వ యంత్రాంగాన్ని ఎన్నికల కోసం దుర్వినియోగం చేశారు, అంటే అక్రమాలకు పాల్పడి ఎన్నికల్లో గెలిచారు అని చెప్పి ఈ రాజనారాయణ అనే వ్యక్తి అలహాబాద్ హైకోర్టులో కేసు వేశాడు. సో ఈ కేసు విచారణకి ఇందిరాగాంధీ హాజరు కావాల్సి వచ్చింది. సో ఇక్కడ మనం నోట్ చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే this is the first situation అనమాట. మన స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఒక ప్రధానమంత్రి ఒక కేసు నిమిత్తం విచారణకి హాజరు కావాల్సిన సిచ్యువేషన్ ఇదే, ఈ రాజనారాయణ వెర్డిక్ట్. సో ఈ కేసుకి సంబంధించి తీర్పుని అలహాబాద్ న్యాయమూర్తి జగన్మోహన్ సిన్హా నైన్టీన్ సెవెంటీ ఫోర్లో ఇచ్చారు. Sorry nineteen seventy five June twenty ఫస్ట్ని ఇచ్చారు. సో ఏమని తీర్పిచ్చారంటే ఈ రాజనారాయణ ఆరోపణలు చాలా వరకు వాస్తవమే అని చెప్పి ఈ ఎన్నికల్లో ఇందిరాగాంధీ ప్రభుత్వ యంత్రాంగాన్ని అక్రమంగా వినియోగించుకుంది అని చెప్పి తీర్పు ఇవ్వడం జరిగింది. ఇక్కడ జాగ్రత్తగా చూడండి, యాక్చువల్లీ రాజనారాయణ ఆరోపణలు ఏంటంటే ఓటర్లకు లంచాలు ఇచ్చింది, ఎన్నికల్లో లక్ష అక్రమాలకు పాల్పడింది, ఇలాంటివన్నీ ఈయన ఆరోపించారు. కాకపోతే అలహాబాద్ హైకోర్టు తీర్పు ఏమి ఇచ్చిందంటే ఇవన్నీ కూడా పక్కన పెట్టేసింది. సింపుల్ లా సింపుల్ ఇన్సిడెంట్కి ఈవిడికి ఎగెనెస్ట్గా తీర్పు అనేది ఇవ్వడం జరిగింది. ఓకే, సో అంటే ఓటర్కి లంచాలు ఇవ్వడం, అక్రమాలు చేయడం, ఇవన్నీ ఆరోపణలు కూడా వీగిపోయాయి. మరి ఎందుకు ఇందిరాగాంధీకి అగెనెస్ట్గా తీర్పు ఇచ్చారంటే ప్రభుత్వ యంత్రాంగాన్ని మిస్యూజ్ చేసింది. సో ఈ కారణంగా ఈ ఇందిరాగాంధీ యొక్క ఎన్నిక చెల్లదు, దీంతోపాటు ఆరు సంవత్సరాల పాటు ఈవిడ పోటీ చేయడానికి అనర్హురాలు అని చెప్పి అలహాబాద్ హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. సో దీని మీద ఇందిరాగాంధీ తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు ఏంటంటే ఈ అలహాబాద్ హైకోర్టు తీర్పుకి స్టే ఇచ్చింది. స్టే ఎప్పుడు ఇచ్చిందంటే Twenty four June nineteen seventy ఫైవ్ని ఇచ్చింది. డేట్స్ జాగ్రత్తగా చూడండి. అలహాబాద్ హైకోర్టు తీర్పు ఇచ్చింది ఎప్పుడంటే జూన్ ట్వెల్త్న. ఓకే, పన్నెండు జూన్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడున డెబ్బై ఐదున అలహాబాద్ హైకోర్టు తీర్పు ఇచ్చింది. సో అలహాబాద్ హైకోర్టు తీర్పుని స్టే చేస్తూ సుప్రీంకోర్టు తీర్పు ఎప్పుడు ఇచ్చిందంటే twenty fourth June nineteen seventy ఫైవ్ని ఇచ్చింది. ఓకే, సో ఈ తీర్పు ఇచ్చిన నెక్స్ట్ డే, సో ఇప్పటిదాకా ఇందిరాగాంధీకి అగెనెస్ట్గా ఉన్న పీపుల్ ఉన్నారు కదా, ఈ జయప్రకాష్ నారాయణ కానీ, ఇంకా మొరార్జీ దేశాయ్ కానీ, వీళ్ళతో పాటుగా ఇంకా రాజనారాయణ, సత్యేంద్ర నారాయణ ఇలాంటి వాళ్ళందరూ కలిపి ఢిల్లీలో ఒక ర్యాలీని కండక్ట్ చేశారు. ఢిల్లీలోని రామ్లీలా మైదాన్లో ఒక ర్యాలీ కండక్ట్ చేశారు. ఎప్పుడు కండక్ట్ చేశారు ఈ ర్యాలీ అంటే ఈ సుప్రీంకోర్టు స్టే ఇచ్చిన next day twenty fifth June nineteen seventy five. So ఈ ర్యాలీలో జయప్రకాష్ నారాయణ కొంచెం అదుపు తప్పి ఆర్మీకి పోలీస్ వ్యవస్థకి కూడా ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. ఏంటా పిలుపు అంటే, ఇంత అన్యాయాలు అక్రమాలు చేసే ప్రధాని కింద మీరు పనిచేస్తారా, ఈ ప్రధాన ఆర్డర్స్ మీరు ఫాలో అవుతారా, ఈ రోజు నుంచి ఇంకా ఫాలో అవ్వద్దని చెప్పి ఈయన పిలుపు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ సిచ్యుయేషన్ అంతా చేజారిపోతుందని ఇందిరాగాంధీకి అర్థమయ్యి అదే రోజు twenty fifth June nineteen seventy five రోజు నైటు జాతీయ అత్యవసర పరిస్థితి లేదా నేషనల్ ఎమర్జెన్సీని డిక్లేర్ చేయడం జరిగింది. ఈ ఎమర్జెన్సీ అనేది దాదాపు ఇరవై ఒక్క నెలల పాటు కొనసాగింది. సో ఈ ఎమర్జెన్సీ సందర్భంగా ఎలక్షన్స్ క్యాన్సిల్ అయిపోతాయి, నెక్స్ట్ సివిల్ లిబర్టీస్ అన్నీ కూడా సస్పెండ్ అయిపోతాయి. దీంతోపాటు ఇందిరాగాంధీకి పొలిటికల్ అపోనెంట్స్, ఇంతకుముందు కొన్ని పేర్లు చెప్పుకున్నాం కదా, సో ఇలాంటి పొలిటికల్ అపోనెంట్స్ అందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా చాలామంది అపోనెంట్స్ కేసులకు భయపడి వాళ్ళు అజ్ఞాతంలోకి కూడా వెళ్ళిపోవడం జరిగింది. నెక్స్ట్ ప్రెస్కి ఫ్రీడమ్ పోయింది. సో మరి సామాన్య ప్రజలకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, ఇంతకు ముందే చెప్పుకున్నట్టుగా సివిల్ లిబర్టీస్ అన్నీ కూడా సస్పెండ్ అయిపోయాయి. సింపుల్గా చెప్పాలంటే మన రాజ్యాంగం మనకి కల్పించిన హక్కులు అన్నీ కూడా ఈ ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో సస్పెండ్ చేయబడతాయి. యాక్చువల్లీ రద్దు చేయబడతాయని చెప్తారు కానీ రద్దు కాదు, అది సస్పెన్షన్ మాత్రమే. అంటే ఇరవై ఒక్క నెలల పాటు ఈ హక్కులు ఏమి మనకి ఉండవు అనమాట. ఇక్కడ ఇంపార్టెంట్ నోట్ ఏంటంటే, ఈ రాజ్యాంగం కల్పించిన హక్కుల్లో ఆర్టికల్ ఇరవై ఇరవై ఒకటి ద్వారా మనకి సంక్రమించే హక్కులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని మన నుంచి దూరం కావు. అంటే ఏ సిచ్యువేషన్ వచ్చినా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో కూడా ఆర్టికల్ ట్వంటీ ట్వంటీ వన్ ఈ రెండు ఆర్టికల్స్ మాత్రం రద్దు కావు, అంటే సస్పెన్షన్ కావు. ఏంటా హక్కులు అంటే ఆర్టికల్ ట్వంటీ ఏం చెప్తుందంటే నిర్బంధం నుంచి, అక్రమ నిర్బంధం నుంచి రక్షిస్తుంది ఆర్టికల్ ట్వంటీ అనేది. ఆర్టికల్ ట్వంటీ వన్ ఏంటంటే జీవించే హక్కు. ఈ రెండు హక్కులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా రద్దు కావు. రిమైనింగ్ హక్కులన్నీ కూడా ఎమర్జెన్సీ గడిచినంతకాలం కూడా సస్పెండ్ చేయబడతాయి. ఓకే, సో ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే mass vasectomy campaign. Okay, so emergency situation నడుస్తుంది. సో ఇందిరాగాంధీ ఏం చేస్తుంది, వాళ్ళ అపోనెంట్స్ అందరి మీద కూడా ఉక్కు పాదంతో వాళ్ళందరినీ అణిచేస్తుంది. సో ఈ టైంలో ఇందిరాగాంధీ కొడుకు ఉండేవాడు, ఒక పెద్ద కొడుకు సంజయ్ గాంధీ అని చెప్పి. ఈయన ఏం చేశాడంటే ఒక క్యాంపెయిన్ స్టార్ట్ చేశాడు, మాస్ వ్యాసెక్టమీ అని చెప్పి. అంటే జనరల్గా కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించుకోండిరా అంటే మన జనాలు ఎవరు మాట వినట్లేదని చెప్పేసి ఎలాగూ ఇక్కడ నిర్బంధం కొనసాగుతుందని చెప్పి ఈ స్టేజ్లో ఏం చేశాడు ఈయన, అందరినీ తీసుకెళ్ళి వ్యాసెక్టమీ ఆపరేషన్స్ చేయించేసేవాడు. ఓకే, సో మన జనాలు రిమైనింగ్ విషయాలకి ఏమీ హర్ట్ కాలేదు, కానీ ఈ విషయానికి కొంచెం బాగా హర్ట్ అయ్యారు. ఓకే, సో ఈ రకంగా ట్వంటీ వన్ మంత్స్ గడిచిన తర్వాత ఇందిరాగాంధీ ఏం చేసిందంటే ఈ ఎమర్జెన్సీని ఎత్తేసింది. సో ఎమర్జెన్సీ అనేది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు కొనసాగిందంటే twenty fifth June nineteen seventy five నుంచి twenty first March nineteen seventy seven వరకు కొనసాగింది. ఓకే, సో ఎమర్జెన్సీ ఎత్తేసిన తర్వాత ఎలక్షన్స్ వస్తాయి కదా, ఆ ఎలక్షన్స్లో ఇందిరాగాంధీ గవర్నమెంట్ చిత్తుగా ఓడిపోయింది. ఓడిపోయాక నెక్స్ట్ జనతా గవర్నమెంట్ వచ్చింది. సో ఈ జనతా గవర్నమెంట్ పదవిలోకి రాగానే చేసిన ఫస్ట్ పని ఏంటంటే నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ తీసుకురావడం. ఈ పై రెండు డేట్స్ని వదిలేసి ట్వంటీ ఫిఫ్త్ జూన్ ఎందుకు జరుపుకుంటున్నామంటే పై రెండు కూడా ఎక్స్టర్నల్ డిస్టర్బెన్సెస్ వల్ల ఈ ఎమర్జెన్సీని ఇంపోజ్ చేయడం జరిగింది. ఓకే, సో అంటే ఇన్నోవేటబుల్ అనమాట, ఈ రెండు కూడా మనం నిరోధించలేని సిచ్యుయేషన్స్. కానీ ఇప్పుడేంటి, ఇంటర్నల్ డిస్టర్బెన్స్ అని చెప్పి ఒక సాకుగా చూపించి ఎమర్జెన్సీని ఇంపోజ్ చేశాం కాబట్టి ఈ ట్వంటీ ఫిఫ్త్ జూన్ని రాజ్యాంగ హత్యా దినంగా జరుపుకుంటున్నాం. నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి, ఈ నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నుంచి మళ్ళీ అగైన్ ఇప్పటి వరకు ఎందుకు ఈ ఎమర్జెన్సీని ఇంపోజ్ చేయలేదు అంటే మన లీడర్స్ అందరూ కూడా అంత మంచి వాళ్ళ తర్వాత వచ్చిన వాళ్ళు అంటే దానికి రీజన్ ఇప్పుడు దొరుకుతుంది మనకి. ఏంటంటే ఆ రీజను నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ. ఓకే, సో ఇందిరాగాంధీ గవర్నమెంట్ దిగిపోయిన తర్వాత నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో జనతా గవర్నమెంటు ఈ నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ చేసి ఈ ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూలో కొన్ని మార్పులు చేసింది. వాటిలో ముఖ్యమైన మార్పులు ఏంటంటే ఫస్ట్ మార్పు, ఇంతకుముందు ఏంటి కండిషను, డిస్టర్బెన్సెస్, ఇంటర్నల్ డిస్టర్బెన్స్ లేదా ఎక్స్టర్నల్ డిస్టర్బెన్సెస్ టైంలో ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూని ఇంపోజ్ చేయొచ్చు అని ఉండేది కదా. సో ఇక్కడ డిస్టర్బెన్సెస్ అనే వర్డ్ని తీసేసి ఏ వర్డ్ని యాడ్ చేసిందంటే ఆర్మ్డ్ రెబెలియన్, అంటే సాయుధ తిరుగుబాటు అనే వర్డ్ని యాడ్ చేసాం.
సో డిఫరెన్స్ ఏంటి ఇక్కడ డిస్టర్బెన్సెస్కి ఆర్మడ్ రెబెలియన్కి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, నేను ఒక కాలేజీలో ఫ్యాకల్టీగా పనిచేస్తున్నాను అనుకుందాం. ఓకే, సో స్టూడెంట్స్ మీద నేను మాటి మాటికి ప్రిన్సిపల్కి కంప్లైంట్ చేస్తున్నాను, ఈ స్టూడెంట్స్ నా మాట వినట్లేదు, సో నేను ఏం చేయాలంటే ప్రిన్సిపల్ నాకు ఒక అథారిటీ ఇచ్చాడు, ఒక నోటీస్ లాంటిది పంపించాడు కాలేజ్కి, I mean క్లాసెస్కి. ఏమనంటే ఈ సార్ని ఎవడైనా క్లాస్ డిస్టర్బ్ చేస్తే ఇమీడియట్లీ టీసీ ఇచ్చి పంపించేస్తాడు అని చెప్పి. సో ఆబ్వియస్లీ నెక్స్ట్ డే నుంచి నా క్లాస్ ఎలా ఉంటుంది, నేను ఒక నియంతలా తయారవుతాను, ఎందుకంటే నా మాట ఎవడైనాకపోయినా సరే నేను ఇమీడియట్లీ టీసీ ఇచ్చి పంపించేస్తాను. ఓకే, సో ఫర్ ఎగ్జాంపుల్ నేను క్లాస్లో ఎవరో ఒక అమ్మాయిది ఫోన్ నెంబర్ అడిగాను అనుకుందాం, ఆ అమ్మాయి ఇవ్వలేదు, నేను ఇమీడియట్లీ ఏం చేస్తాను, టీసీ ఇచ్చి పంపించేస్తాను. కానీ అది రాంగ్ కదా. సో ఈ సిచ్యువేషన్ అంతా కూడా ప్రిన్సిపాల్కి తెలిసి ప్రిన్సిపాల్ ఏం చేస్తాడంటే ఈ నోటీస్లో ఒక చిన్న సవరణ ఏర్పాటు చేస్తాడు. ఏంటంటే ఓకే క్లాస్ డిస్టర్బ్ చేస్తున్నారు అన్నది కరెక్టే, నన్ను డైరెక్ట్గా వచ్చి ఎవరైనా అడిగారు అనుకోండి, నేనేమంటాను, ఎందుకు అమ్మాయిని బయటకు పంపించేస్తావంటే క్లాస్ డిస్టర్బ్ చేస్తున్నాయని చెప్తాను కదా. సో దానికోసం ఒక ప్రూఫ్ ఏర్పాటు చేస్తాడనమాట ప్రిన్సిపల్. ఏంటంటే ఆ ప్రూఫ్, ఈ అమ్మాయి డైరెక్ట్గా అటాక్ చేయాలి, అంటే ఒక షూతోనో చెప్పుతోనో దేనితోనో ఈ సార్ని కొట్టాలి, కొట్టినప్పుడు మాత్రమే ఈ అమ్మాయి క్లాస్ని డిస్టర్బ్ చేస్తుందని నేను భావిస్తాను అని చెప్పి. సో ఇక్కడ కూడా సేమ్ లాజిక్. ఇనీషియల్లీ డిస్టర్బెన్సెస్ అన్న వర్డ్ ఉండేది, ఇప్పుడు ఆ వర్డ్ ప్లేస్లో దేన్ని యూజ్ చేస్తున్నామంటే ఆర్మ్డ్ రెబెలియన్ అన్న వర్డ్ని యూజ్ చేస్తున్నామంటే ఏమన్నా ఆయుధాలతో తిరుగుబాటు చేస్తే మాత్రమే, అంటే ఇక్కడ ఆయుధాలు చేతబట్టి డిస్టర్బెన్సెస్ చేస్తున్నారన్న ప్రూఫ్ చూపిస్తే మాత్రమే మనం ఈ ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూ ద్వారా ఈ ఎమర్జెన్సీని ఇంపోజ్ చేయగలుగుతాం. ఓకే, సో ఈ రీజన్ వల్ల ఈ నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నుంచి ఇప్పటిదాకా మళ్ళీ మనకి ఎమర్జెన్సీని వాళ్ళు ఇంపోజ్ చేయడం జరగలేదు. నెక్స్ట్ దీంతో పాటుగా ఈ నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా చేసిన ఇంకొన్ని మార్పులు ఏంటంటే, క్యాబినెట్ యొక్క ఆమోదం ఉంటే సరిపోదు, క్యాబినెట్ యొక్క లిఖితపూర్వక సలహా ఉండాలి. ఓకే, సో ఇనీషియల్గా నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఇందిరాగాంధీ ఈ ఎమర్జెన్సీని ప్రకటించినప్పుడు టైంలో ఏమైందంటే ఇందిరాగాంధీ క్యాబినెట్తో సంప్రదించడం అనేది జరగలేదు. ఇందిరాగాంధీకి ఒక వెల్విషర్ ఉండేవాడు, వెస్ట్ బెంగాల్ చీఫ్ మినిస్టర్ అనమాట ఆయన. ఆయన పేరు సిద్ధార్థ శంకర్ రాయ్. ఓకే, సో ఈ సిద్ధార్థ శంకర్ రాయ్ అనే వ్యక్తికి రాజ్యాంగంలో కొంచెం ఎక్స్పర్ట్ అనమాట. సో ఈయన గైడెన్స్ తీసుకుని ఈయన ద్వారానే డైరెక్ట్ రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళిపోయింది ఇందిరాగాంధీ. వెళ్ళిపోయి నేను ఎలా ఎమర్జెన్సీని ఇంపోజ్ చేద్దాం అనుకుంటున్నానంటే, మరి మీ క్యాబినెట్ యొక్క సలహా కానీ సంప్రదింపులు కానీ చేశారా అంటే ఇంకా చేయలేదు, వాళ్ళు నేను అప్రూవ్ చేసి చేంజ్ చేస్తాను వాళ్ళతో అని చెప్పింది ఇందిరాగాంధీ. ఓకే, సో రాష్ట్రపతి దగ్గర ఈ లెటర్ పెట్టిన తర్వాత ఇందిరాగాంధీ క్యాబినెట్ తోటి అరౌండ్ ఒక twenty to twenty five minutes మాత్రమే సంప్రదింపులు అనేది జరిపిందనమాట. సంప్రదింపులు అంటే ఏం లేదు, ఇలా నేను ఎమర్జెన్సీ ఇంపోజ్ చేస్తున్నానని చెప్పింది. క్యాబినెట్ సభ్యుల్లో ఒక్కడు కూడా రెస్పాండ్ కాలేదనమాట. ఎవరు, రక్షణ శాఖ మంత్రి మాత్రం ఒక క్వశ్చన్ అడిగాడంట, ఏమనంటే లీగల్గా పాసిబుల్ అవుతుందా మేడం అని చెప్పి. ఆయనకి ఇందిరాగాంధీ ఒక సింగిల్ వర్డ్ ఆన్సర్ ఇచ్చిందంట, ఆయన ఇమీడియట్లీ కూర్చుండిపోయాడంట. ఆన్సర్ ఏంటనేది మనకు బయటకు రాలేదు. సో ఇక్కడ మనం చెప్పుకునేది ఏంటంటే సింపుల్గా నోటి మాటతోటి అప్రూవ్ చేయించేశారు. కానీ తర్వాత ఈ నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారం ఏమైందంటే క్యాబినెట్ యొక్క లిఖితపూర్వక అనుమతి కావాలి మనకి. దీంతో పాటుగా రాష్ట్రపతి చేసిన ఈ ఎమర్జెన్సీ డిక్లరేషన్ అంటే ఈ ప్రకటనని ఒక నెల రోజుల్లోగా రెండు సభలు, ఉభయ సభలు, లోక్సభ రాజ్యసభ రెండు సభలు కూడా ఆమోదించాలి. ఈ ఆమోదం అనేది కూడా ఎంత మెజారిటీతో జరగాలంటే రెండు బై మూడో వంతు ప్రత్యేక మెజారిటీతోటి జరగాలి. ఓకే, ఈ రూల్స్ అన్నీ ఎప్పుడు పెట్టారు? పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో నలభై నాలుగో రాజ్యాంగ సవరణ ద్వారా పెట్టడం జరిగింది. ఓకే, సో లోక్సభ ఆమోదించాలి, రాజ్యసభ ఆమోదించాలి, రెండు ఆమోదాలు కూడా ఏ మెజారిటీతో జరగాలంటే రెండు బై మూడో వంతు ప్రత్యేక మెజారిటీతోటి జరగాలి. సో ఇన్ కేసు రాష్ట్రపతి ప్రకటనని ఆమోదించే టైంలో ఈ రెండు సభల మధ్య భిన్నాభిప్రాయాలు కానీ వ్యక్తమైతే కనుక అప్పుడు అత్యవసర పరిస్థితి రద్దయిపోతుంది. సో ఇక్కడ మనకి ఇంకొక క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది, ఇన్ కేసు మరి ఎమర్జెన్సీ ప్రకటించిన టైంలో లోక్సభ రద్దు అయితే పరిస్థితి ఏంటని చెప్పి. Okay, so in case Lok Sabha రద్దు అయినప్పుడు రాజ్యసభ దాన్ని ఆమోదిస్తే సరిపోతుంది. సో నెక్స్ట్ లోక్సభ ఫామ్ అవుతుంది కదా, ఫామ్ అయిన తర్వాత అంటే లోక్సభ కొలువు తీరిన తర్వాత మొదటి సమావేశం జరిపిన తర్వాత ఈ మొదటి సమావేశం జరిపిన తేదీ నుంచి విత్ ఇన్ థర్టీ డేస్లోగా లోక్సభ కూడా ఈ ఎమర్జెన్సీ డిక్లరేషన్ని ఆమోదించాల్సి ఉంటుంది. ఇన్ కేసు ఎలా ఆమోదించకపోయినా సరే ఎమర్జెన్సీ రద్దయిపోతుంది. నెక్స్ట్ ఇంకొక క్వశ్చన్ అడగవచ్చు, ఎమర్జెన్సీ ఎంతకాలం అమల్లో ఉంటుందని చెప్పి. సో యాక్చువల్లీ దీని డ్యూరేషన్ వచ్చేసి ఆరు నెలలు, సిక్స్ మంత్స్ ఓన్లీ. కానీ పార్లమెంట్ తీర్మానం ద్వారా ఈ సిక్స్ మంత్స్ని ఎన్నిసార్లు అయినా మనం ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్ళవచ్చు. సో సింపుల్గా చెప్పాలంటే భారతదేశంలో ఈ అత్యవసర పరిస్థితి యొక్క కాల పరిమితి ఆరు నెలలు, దీనికి గరిష్ట కాల పరిమితి అనేది లేదు. Okay, so this is the important details about Samvidhan Hatya Diwas. Okay, so దీనికి సంబంధించి మీకు ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో అడగండి. Thank you for watching.